నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా పద్మిని.
వనజ గారు, ఒక ధర్మ సందేహం.
ఉమ్, చెప్పమ్మా.
కాలు మీద కాలు వేసుకుని కూర్చోవటం చూడ్డానికి భలే స్టైలిష్ గా ఉంటుంది.
ఉమ్. అదే కదా, ఏదో రమ్యకృష్ణ హీరోయిన్ లెవెల్లో ఉంటుంది.
ఒక హీరోయిన్ లెవెల్ అసలు ఆ టెక్కే వేరు, అసలు బాగుంటుంది.
అవును, కంఫర్ట్ కూడా ఉంటుంది.
యాక్చువల్ గా కంఫర్ట్ ఉంటుంది డెఫినెట్ గా. ఒక కంఫర్ట్ కోసం అయితే వేసి కూర్చుంటారు. కానీ పెద్దల ముందు కూర్చునేటప్పుడు మాత్రం డెఫినెట్ గా కాలు మీద కాలు వేసుకోకూడదు, ఎందుకంటే అది అహంకారానికి సూచన లాగా ఉంటుంది అని.
కరెక్ట్ కరెక్ట్,
అండ్ అంతేనా, ఇంకేమైనా రీజన్ ఉందా? పెద్దవాళ్ళు ఏదైనా చెప్పారంటే డెఫినెట్ గా దానికి ఏదో ఒక అర్థం ఖచ్చితంగా ఉంటుంది, నిగూఢంగా సైన్స్ ఇన్కల్కేట్ అయి ఖచ్చితంగా ఉంటుంది.
అవును, అఫ్ కోర్స్ of course hundred డెఫినెట్గా ఉంది.
అట్లాంటిది ఏమైనా reason ఉందా?
అయితే కాళ్ళ మీద కాళ్ళు వేసుకోవడం అఫ్ కోర్స్ మనం ఎప్పుడైనా ఎక్కడైనా చూడు, ఇప్పుడు ఈ కోడలు అత్తగారి ముందు కాళ్ళ మీద కాళ్ళు వేసుకోవద్దు, అత్తగారు వేసుకొని కూర్చుంటారు, it's okay. కానీ నన్ను అడిగితే అత్తగారు కూడా వేసుకోకూడదు కాళ్ళ మీద కాళ్ళు.
అంతే కదా, అంతే.
అది ఎందుకు అన్నది చెప్దాం. అయితే ఇలా మనం చెప్తూ వస్తున్నారు కదా, కాళ్ళ మీద కాళ్ళు వేసుకోకే, ఏంటి అలా కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చుంటాం, సరిగ్గా కూర్చో అంటాం. అయితే మనకు అట్లా చెప్పినప్పుడు చా ఒక్కొక్కళ్ళ థాట్ ఒక్కొక్కలా వెళ్తుంది అనమాట. చూసావా వాళ్ళు నన్ను ఎలా అంటున్నారో, నాకు నచ్చినట్టు నన్ను కూర్చొని ఇవ్వట్లేదు అని ఒకటి.
ట్రూ.
అయితే ఈ కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చుంటది అన్న ఒక, ఇప్పుడు మామూలుగా ఎవరైనా ఇద్దరు డిస్కషన్ పాయింట్స్లో వెళ్తే ఇద్దరు కామన్ అత్తగారులు కలిసి నా కోడలు ఎప్పుడు చూసినా కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చుంటది అని అంటారు. అయితే ఇవన్నీ కామన్ గా వచ్చే ఇవే టాపిక్సే అన్నమాట. అయితే ఎప్పుడైతే మనం ఒక అమ్మాయి కాళ్ళ మీద కాలు వేసుకుని ఉంటుంది అంటే ఒక అహంకారి లాగా చూస్తూ ఉంటాం మనం కదా. బేసిక్గా మనం కాళ్ళ మీద కాళ్ళు అంటే కంఫర్ట్ కోసం వేసుకుంటాం. కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కాళ్ళు లాగినప్పుడు కానీ ఏదైనా ఒక అప్పుడు కూడా నేను నన్ను నన్ను కూడా ఆటోమేటిక్గా కాళ్ళ మీద కాళ్ళు వెళ్ళిపోతుంటుంది.
అవును,
కానీ మళ్ళీ దాన్ని కాన్షియస్గా తీసేస్తూ ఉంటా.
కంఫర్ట్
అయితే దీని వెనకాల సైంటిఫిక్ రీజన్ ఏంటి అంటే, ఒకటి అఫ్ కోర్స్ మామూలుగా చూస్తే పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వాలి కాబట్టి మనం కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చోవడానికి లేదు, అదైతే నిజంగానే. ఎవరైనా మనకంటే పెద్దవాళ్ళు మన ముందు ఉన్నారంటే వాళ్ళకి మనం ఇచ్చే మర్యాద అది.
మర్యాద
రెండోది ఏంటంటే సైంటిఫిక్గా చూస్తే మనం ఎప్పుడైతే కాళ్ళ మీద కాళ్ళు ఇలా వేసి కూర్చుంటామో అది డైరెక్ట్ క్రాస్ చేసి కూర్చున్నప్పుడు డైరెక్ట్గా మన స్పైన్ ఏదైతే ఉంటుందో వెన్నుపూస మీద దాని ఇంపాక్ట్ పడుతుంది.
క్రాస్ లైన్.
అలాగే కాకుండా ఈ వెన్నుపూస ఇలా అవ్వడం వల్ల మనకి నర్వ్స్లో కానీ కాళ్ళ ఈ రెండు కాళ్ళ ఆహ్, ఏవైతే బోన్స్ ఉంటాయో ఆహ్, ఈ మోచిప్పలు ఏవైతే ఉంటాయో వెనకాల భాగం మో మోకాళ్ళకి వెనక మోచిప్పల వెనకాల భాగం ఏదైతే ఉంటదో అక్కడున్న వెయిన్స్ కొంచెం ప్రెషర్ ఫీల్ అవుతాయన్నమాట.
ఓ ఓకే.
ఇలా కూర్చోవడం వల్ల స్పైడర్ వెయిన్స్ అంటూ ఉంటామన్నమాట. ఇవన్నీ మనకి ప్రాబ్లమ్స్ నరాలకి సంబంధించిన ప్రాబ్లమ్ వచ్చేస్తది కాబట్టి ఇలాగా వేసుకొనివ్వరనమాట. అయితే ఆహ్, దాంతో పాటు ఇలా కాళ్ళ మీద కాళ్ళు ఎక్కువగా వేసుకొని కూర్చున్న వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ కూడా హై అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
ఓ అయ్యో, బీపీ వస్తుంది.
ఆ! బీపీ వస్తది. ఎక్కువగా అదే పనిగా కూర్చుంటారు. ఎస్పెషల్లీ ఆఫీసెస్‌లో.
సాఫ్ట్వేర్ వాళ్ళు కూర్చుంటూ ఉంటారు కదా.
ఆఫీసెస్‌లో కూర్చున్నప్పుడు. ఇప్పుడు సాఫ్ట్‌వేర్ వాళ్ళకి ఏమంటాం మనం అంటే ఆ! ఇలా కాళ్ళ మీద ఆఫీస్ ప్రెషర్ వల్ల ఫుల్ బీపీ వచ్చేస్తుంది. కానీ మీ సిట్టింగ్ పోస్చరు, మీరు ఫోన్‌లు చూసే పద్ధతి గాని, మీరు ఎలా కూర్చుంటున్నారు, మీ స్పైన్ పొజిషనింగ్ ఎలాగుంది, ఇవన్నీ మ్యాటర్స్ ఎ లాట్ అన్నమాట. మీరు కంటిన్యూయస్‌గా అది కంఫర్ట్ పొజిషన్ ఒక కాలు లేకపోతే తర్వాత ఆల్టర్‌నేట్‌గా ఒక కాలు, ఇంకొక కాలు, ఇంకొక కాలు అలాగే రోజంతా అలాగే కూర్చున్నప్పుడు ఒకటి మీ వెయిన్స్‌లో ప్రాబ్లమ్స్ మొదలవుతూ ఉంటది.
ఆబ్వియస్ గా.
బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వదు. తర్వాత బ్లడ్ ప్రెషర్ ఖచ్చితంగా ఇంక్రీజ్ అయిపోతూ ఉంటది. కాబట్టి ఇవన్నీ మైండ్‌లో పెట్టుకొని మన పెద్దవాళ్ళు వాళ్ళు సైంటిఫిక్‌గా మనకు చెప్పకపోయినా there is a reason behind everything.
Definitely
Of course ఉంది కాబట్టి వాళ్ళు అలా చెప్పారు. కాబట్టి అది మనం ఫాలో అవ్వకుంటూ వెళ్ళిపోతే మన ఆరోగ్యానికి కూడా మంచిది.
ఇదివరకు రోజుల్లో ఇలా మనం అలా వేసుకోవటం అరిష్టం అని చెప్తే వినేవాళ్ళు.
ఆ!
ఇప్పటి రోజుల్లో దాని వెనకాల సైన్స్ ఉందంటే వింటారు. ఎవరికి ఎలా చెప్పాలో అలా చెప్పాలి, అంతే కదండి.
అంతే కదా! అంతే అంతే.
<laughs>
సైంటిఫిక్ ప్ర ప్రతి ఒక్క చాదస్తం అన్న అని ఏదైతే సూపర్‌స్టిషన్స్ చాదస్తం అంటామో దాని ప్రతి దాని వెనకాల there is a reason.
అనుకునే reason.
Scientific reason ఉంది అన్నిటికి.
కరోనా వాటిని చాలా విషయాల్ని పటాపంచలు చేసింది కదా.
ఆఫ్‌కోర్స్ నిజంగా.
ఇప్పుడు ఏదైనా శవం దగ్గరికి వెళ్ళొస్తే ఆ ఇంట్లో కాళ్ళు కడుక్కుని రావాలి, ఏదైనా దహన కార్యక్రమాలకు వెళ్తే స్నానం చేయాలి అని అంటే ఎందుకు చేయాలి అనేది కరోనా చక్కగా కనువిప్పుని ఇచ్చింది.
నిజంగా. కాళ్ళు కడుక్కొని రావాలి. అవును. అందరికి ఇచ్చేసింది.
<laughs> ఆ తర్వాత నుంచి కొద్దిగా తగ్గాయి చాదస్తము అనే మాటలు.
అవును. అంతే కదా! చాదస్తం లేదిప్పుడు. అదంటే రియాలిటీ అది సైన్స్ కాబట్టి ఎవరు ఏం మాట్లాడేవాళ్ళు కాదు. ఇంకా సేమ్ థింగ్ చీకటి పడ్డాక బయటికెళ్ళొద్దు అనేవాళ్ళు అప్పట్లో. అప్పట్లో కరెంట్ ఉండేది కాదు కదా! అప్పుడు ఇంటి చుట్టూ ఫెన్సింగ్ ఏంటంటే ఇప్పుడు మనకి ప్రహరీ గోడలుండేవి. అప్పుడు ముళ్ళ కంచెలు పెట్టేవాళ్ళు. ఆ చీకట్లో బయటికెళ్తే ఆహ్, ఏదైనా ముళ్ళ కంచె అడ్డుకొని మనకేదైనా అట్లా ఇవన్నీ అన్నమాట.
కనపడదు, గీరుకుంటుంది.
సో, నథింగ్ is superstition అక్కడ. Everything is has a reason behind it. కాబట్టి
సో అప్పుడు అత్తగారు వేసుకోకూడదు, కోడలు వేసుకోకూడదు,
ఎవరు వేసుకోకూడదు. <laughs> అత్తగారి ముందు కోడలేసుకోకూడదు. కోడలు ముందు అత్తగారు కూడా.
అత్తగారు వేసుకోవద్దు, ఎవరు లేకపోయినా వేసుకోకూడదు.
మీ ఆరోగ్యం గురించి. మీ ఆరోగ్యం గురించి అది.
అంతే, ఎవరు లేకపోయినా వేసుకోకూడదు.
అంతే. ఎవరు లేకపోయినా ఏసుకోకూడదు కాళ్ళ మీద కాళ్ళు అంతే.
రైట్ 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 అయితే ఈ కాళ్ళు ఊపేటటువంటి విషయం కూడా ఒక అది కూడా చెప్పండి.
అవును. హ్మ్.
మగవారైతే కాళ్ళ మీద ఇట్లా క్రాస్ లెగ్స్ వేయరు, కానీ ఈ కాలు ఇలా ఇలా అడ్డంగా వేసుకుంటారు కదా, అది ఓకేనా?
హ్మ్. అవును. హ్మ్.
అసలు ఎవరికీ అలౌడ్ కాదది.
అది కూడా కాదు.
లేదు. లేదు. మనం కాళ్ళతోటి ఏమైనా అంటే నార్మల్‌గా మార్నింగ్ చేసే యోగా అవన్నీ ఒకటి. కొన్ని కొన్ని డయాబెటిస్ తగ్గడానికి కొన్ని టిప్స్ అవి ఉంటాయన్నమాట. కాళ్ళు ఏ ఎలాగ మనము కాళ్ళని ట్విస్ట్ చేయాలా అవి తప్పించి కాళ్ళు ఇలా వేలాడదీసి ఊపడం అవన్నిటి వల్ల రకరకాల spine related problems, sciatica problems ఇయన్నీ వచ్చేస్తుంటాయి కాబట్టి అది ఎంతగా అవాయిడ్ చేయగలిగితే అంత మంచిది.
అండ్ ఊపడం అయితే మనం చూస్తే చాలా ఇరిటేటింగ్ గా అనిపిస్తుంది.
అవునవునవును.
ఇట్లా అడ్డంగా ఊపడం కానీ, చిన్నపిల్లలు అయితే చక్కగా సరదా కోసం అలా ఊపుకుంటూ ఉంటారు.
ఆహా! సర్ అవును. అవును.
ఈ కొంతమంది ఆడవాళ్ళు ఆడవాళ్ళు జనరల్ గా ఇలా అడ్డంగా ఊపే
బావుండదు.
అసలు చూడ్డానికి ఆక్వర్డ్గా ఉంటుంది.
ఆక్వర్డ్‌గా ఉంటది.
మగవాళ్ళు ఊపుతూ ఉంటారు అలాగా.
వాళ్ళకి అలవాటయిపోతుంది. అంటే టెన్షన్‌లో ఉన్నప్పుడు అలా చేస్తూ ఉంటారు చాలా మంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ చేతులు ఇలా ఇలా అనడము, కాళ్ళు ఊపేయడం ఇదేంటంటే వాళ్ళు ఏదైనా డ సీరియస్ డిస్కషన్స్‌లో ఉన్నప్పుడు అట్లాంటప్పుడు అవన్నీ చేస్తూ ఉంటారు.
ఉమ్.
బట్ అవి కూడా ఆరోగ్యంకి నరాలకి బేసిక్‌గా it's not good.
ఉమ్. ఉమ్. Um. Um.
Yeah!
అలాగే ఊపే చిన్నపిల్లలు ఊపేటప్పుడు అయితే పెద్దవాళ్ళు చెప్తుంటారు, మామయ్య ఇంటికి అరిష్టం ఊపద్దు, ఆ మావయ్య ఇంటికి ప్రత్యేకించి మేనమావ ఇంటికి అరిష్టం, ఏదో రిలేట్ చేసి పెడతారు అంతే, మేనమావలు అంటే ఇష్టం అన్న యాంగిల్లో.
కాళ్ళు. ఇంటికి అరిష్టం అంతే. హ్మ్. ఆ! <laughs> మేనమామ ఇంటికి. అంతే. అంతే. ఆ! ఇష్టమని వాళ్ళు యెస్. యెస్. ఆ యాంగిల్‌లో చెప్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ పెద్దాళ్ళు ఏమైతే చెప్తారో అది గుడ్డిగా ఫాలో అవ్వుకుంటూ ఎళ్ళిపోవడమే. దానిని క్వెషన్ చేయడానికి లేదు. క్వెషన్ చేస్తే మనము ఆటోమేటిక్‌గా సైంటిఫిక్ రీజనింగ్‌లోకెళ్ళిపోవచ్చు. హ్యాపీగా.
రైట్. అయితే ఇంకొక ప్రశ్న వనజ గారు, ఈ కాలు మీద కాలు వేసుకోవటం ఓకే, కానీ ఈ దక్షిణామూర్తిలా కూర్చుంటుంటారు, ఒక కాలు ఇలా ఫోల్డ్ చేసి ఒక కాలు మామూలుగా కింద అట్లా కూర్చోవచ్చా?
హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్. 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 అంటే ఇప్పుడు యో మామూలుగా మనం యోగా చేసిన తర్వాత ఒక్కొక్క ఆసనం ఉంటూ ఉంటది. ఆహ్, యోగాసనం అలాగా. ఆడవాళ్ళేంటంటే ఆడవాళ్ళకి ఒక్కొక్క పని చేసేటప్పుడు ఒక్కొక్క పొజిషన్ డెఫినిట్‌గా ఉంటది. ఇల్లు ఊడ్చేటప్పుడు ఒక పొజిషను, పప్పు రుబ్బేటప్పుడు ఒకటి. ఇప్పుడు అవన్నీ లేవు కాబట్టి ఏ ఫో పో పోజ్ అయినా ఎలా కూర్చున్నా ఒకటి.
లేవు.
ఇప్పుడు ఆసనాల గురించొస్తే మనం ఏమంటాం, మలాసన్ is the best asana. మలాసనం. మలాసనం అంటే కింద ఇండియన్ టాయిలెట్ మీద ఎలాగైతే కూర్చుంటామో అది one of the best things.
కూర్చుంటాము.
అదేం చేస్తదంటే మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క పార్ట్‌ని ఆహ్, యాక్టివేట్ చేసేయడానికి అదొకటి చాలా అంటే బేసిక్‌గా మనకు కావాల్సిందేంటి, మన స్ట కడుపు మన డైజెషన్ ఎప్పుడైతే బావుంటదో, మన గట్ హెల్త్ ఎప్పుడైతే బావుంటదో అప్పుడు మన ఓవరాల్ హెల్త్ చాలా ఆహ్, స్మూత్‌గా ఎళ్తదనమాట. కాబట్టి ఈ మార్నింగ్ లేచినప్పుడు ఈ మలాసనలో కూర్చోవడం అన్నది ఇప్పుడు ఇండియన్ టాయిలెట్స్ వచ్చేసినాయి కాబట్టి ఈ మలాసన్ మనకొచ్చినా రా అంటే మనకి అలవాటు ఉన్నా లేకపోయినా ఆహ్, ఇదొక ప్రాక్టీస్ ఇండియా అందరైతే సిట్టింగ్ పొజిషన్స్ ఉంటాయి. అవన్నీ ఫాలో అవ్వచ్చు. అది కాకుండా ఈ కాళ్ళు ఊపడము, అడ్డంగా కూర్చోవడం ఇవేవి ఆసనాల్లో చెప్పలేదు కాబట్టి not allowed.
Not allowed. Right అండి, బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా తెలుసుకోవాల్సినటువంటి అంశం కాబట్టి ఇది హెల్ప్ అవుతుంది మన వాళ్ళకని అనుకుంటూ thank you అండి.
Yeah! Welcome.
నమస్తే.
నమస్తే అమ్మా.